హాయ్ అండి, ఈ పండు మీలో ఎంతమందికి తెలుసు? నాకు తెలుసున్నంత వరకు గోదావరి జిల్లాలతో సంబంధం ఉన్న ప్రతి వ్యక్తికి ఈ పండు తెలిసి తీరుతుంది. దీన్ని పంపర పనస పండు అంటారు. బత్తాయిలో పెద్ద సైజులా ఉంటుంది. ఇంకా దీనిలో వచ్చే తొనలు కూడా చాలా పెద్ద పెద్దగా ఉంటాయి. ఇది కూడా సిట్రస్ జాతికి సంబంధించిన ఫ్రూటే. ఈ పళ్ళలో రెడ్ వెరైటీ ఉంటుంది, ఇంకా వైట్ తొనలు వచ్చే ఒక వెరైటీ కూడా ఉంటుంది. కొంచెం పుల్ల పుల్లగా, కొంచెం తీయ తీయగా, తొక్క పార్ట్ తీసినప్పుడు మాత్రం పైన కొంచెం చిరుచేదు ఉంటుంది, అది తట్టుకోలేంత మాత్రం ఉండదు కాబట్టి తినచ్చు. ఇంకా బరువుగా ఉన్న పండును మాత్రమే తీసుకోవాలి, అప్పుడు మనకి ఇలాగా పెద్ద పెద్ద తొనలు ఉంటాయన్నమాట. హడావిడిగా తినకుండా ఈ లోపల వాళ్ళు కనిపించే వాటిని ముత్యాలు అంటారు, అవి తీసుకుని ఏ సినిమాయో చూస్తూ హాయిగా ఆస్వాదిస్తూ నోట్లో కొంచెం కొంచెం వేసుకుంటే ఆ మజాయే వేరబ్బా. ప్రకృతి మనకి అందించిన ఎన్నో రకాల పండ్లలో ఇది కూడా ఒకటి. ఒకసారి ఈ పండు కూడా దొరికితే తిని టేస్ట్ ఎలా ఉందో చూడండి. Thank you.